నమస్తేనండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనకు కంది పంటలో పురుగు సమస్య అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంది. అయితే మనకు ఈ వీడియోలో వచ్చేసి కంది పంట గురించి పూర్తి సమాచారం, పురుగుని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, నెక్స్ట్ వచ్చేసి మనకు మొక్కకు ఒక న్యూట్రిషన్స్ కూడా అందించాలన్నమాట ఈ సమయంలో. సో న్యూట్రిషన్స్ అందించడం వల్ల మనకు ఫ్లవరింగ్ సెట్ అవుతుంది, కాయ కూడా బాగా వస్తుంది, విత్తన సైజ్ కూడా బాగా రెండుతుంది. ఇలాంటి ఎలాంటి న్యూట్రిషన్స్ ఇవ్వాలి, మరి ఒక ఫంగిసైడ్ కూడా స్ప్రే చేసుకోవాలి, ఏ ఫంగిసైడ్ స్ప్రే చేసుకోవాలనేది పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో ఫస్ట్గా మనం చూసుకున్నట్లయితే కంది పంటలో పురుగు సమస్య అనేది కనిపిస్తూ ఉంది కదా. సో అందుకోసం వచ్చేసి మీరు మంచి రకమైన కంపెనీ వాళ్ళ ఇమామెక్టిన్ బెంజెట్ 5% ఉన్న టెక్నికల్తో మంచి బ్రాండెడ్ కంపెనీ అయితే మీరు కొట్టుకోండి. కోరోమండల్ది కావచ్చు, లేకపోతే ఇట్లా EM1 Dhanuka వాళ్ళది కావచ్చు. ఇలాంటి మంచి రకాల కంపెనీని మీరు కొట్టుకున్నట్లయితే పురుగు అనేది కంట్రోల్ అవుతుంది. సో లేకపోతే మనకు ప్రొఫెక్స్ సూపర్ దొరుకుతుంది మార్కెట్లో, పైరిఫెక్సిఫన్ ఇలాంటి టెక్నికల్ ఉన్న రెండు టెక్నికల్ ఉంటాయి దాంట్లో. ఈ ప్రొఫెక్స్ సూపర్ కూడా వాడుకున్నట్లయితే మీకు పురుగు పైన మంచి నివారించుకోవచ్చు అన్నమాట. లేకపోతే మీకు మనకు క్లోరోఫైరిఫాస్తో కూడా మనకు పురుగుతోనైతే కంట్రోల్ చేసుకోవచ్చు. లేకపోతే మీకు సింజెంటా వాళ్ళ ఇవిసెంట్ అని దొరుకుతుంది, ఇది కూడా మీరు స్ప్రే చేసుకోవచ్చు అన్నమాట. సో ఈ నేను చెప్పిన మూడు దాంట్లో నుంచి ఏదైనా ఒక్కటి స్ప్రే చేసుకున్నట్లయితే కూడా మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. సో కేవలం ఒక 2 రోజుల్లోనే మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు న్యూట్రిషన్స్ ఏది ఇవ్వాలి, మరి మనకు కాయ సెట్ కావాలి, విత్తనం సైజు మంచిగా రెండాలి, విత్తనం కాయ బాగా రావాలంటే మనం మార్కెట్లో మనకు 05234 లాంటి న్యూట్రిషన్స్ అయితే ఉంటాయి. సో ఈ 05234 ఎందుకు ఇవ్వాలంటే దీంట్లో పొటాష్ అదేవిధంగా ఫాస్ఫరస్ పర్సంటేజ్ అనేది బాగుంటుంది. సో కాబట్టి మనకు మొక్కల్ని సరైన పోషకాలు ఇవ్వడం వల్ల మనకు కాయ సైజు బాగా వస్తుంది, అదేవిధంగా విత్తనం అనేది బాగా రెండడానికి మనకు పనిచేస్తుంది అన్నమాట. సో ఇట్లా మీకు మార్కెట్లో దొరికినట్లయితే 05234 అయితే మీరు ఇవ్వండి. మనకు మంచి కాయ సెట్టింగ్, అదేవిధంగా ఫ్లవర్ డ్రాప్ కాకుండా కూడా మనకు ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు కందిలో మనకు తెగులు కనిపిస్తూ ఉన్నాయన్న అంటున్నారు, అక్కడక్కడ పచ్చ ఆకులు పచ్చగా ఎండిపోతున్నాయని అంటున్నారు. ఎందుకంటే ఎక్కడెక్కడైతే వాటర్ ఉండదు కదా, వాళ్ళకైతే ఈ సమస్య అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. సో వాటర్ ఇచ్చినట్లయితే మనకు మొక్కలలో మంచి వాటర్ని ఇవ్వడం, మనకు కందిలో వాటర్ ఇచ్చినట్లయితే మనకి ఈ సమస్య కనిపించదు అనమాట. సో వాటర్ ఒకవేళ ఇచ్చిన తర్వాత కూడా ఇలాంటి సమస్య కనిపించినట్లయితే మీకు మార్కెట్లో రోకో లేకపోతే మీకు సాఫ్ ఫంగిసైడ్ దొరుకుతుంది, ఇది కూడా మీరు కొట్టుకోవచ్చు అన్నమాట. సో సాఫ్ కూడా కొట్టుకున్నట్లయితే బాగా రిజల్ట్ అనేది వస్తుంది. సో మనకు మన ఈ వీడియోలో వచ్చేసి పురుగు కంట్రోల్ కావడానికి ఏ మందు వాడుకోవాలి, నెక్స్ట్ వచ్చేసి కాయ సెట్టింగ్ బాగా బాగా రావడానికి ఏ మందు వాడుకోవాలి, నెక్స్ట్ వచ్చేసి తెగుళ్ళు వచ్చినట్లయితే ఏ మందు వాడుకోవాలనేది చెప్పడం జరిగింది. సో కాబట్టి దీంట్లో నుంచి మనం చెప్పిన 3-4 రకాల టెక్నికల్ నుంచి మీరు ఏదైనా ఒక్కొక్క మందు కూడా మీరు వాడుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో ఇతర వివరాల కోసం కింద నా నంబర్ ఇస్తాను, ఆ నంబర్కు కాల్ చేయండి. Thank you watching this video.